Andhra రాష్ట్రంలో ఈరోజు ఒక పండగ వాతావరణం. పేదవాడికి అసలైన సిసలైన సంక్షేమం రోజు ఈరోజు. ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు యొక్క నేతృత్వంలో పేదవాడి యొక్క ఆకలిని, ఆవేదనని, ఆక్రందనని అర్థం చేసుకొని ఆనాడు వృద్ధులకి, వితంతువులకి, ఎవరైతే నిర్భాగ్యులుగా ఆ రోజున విధి వక్రీకరించి అంగవైకల్యులుగా పుట్టిన ఆ తర్వాత అయినా వారందరినీ ఆదుకోవటానికి ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి మహోన్నతుడు నందమూరి తారక రామారావు గారు. ఆనాటి నుంచి కూడా ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా దాన్ని పెంచుకుంటూ పోతా ఉంది. రాజశేఖర్ రెడ్డి గారు కానీ, ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ 200 రూపాయలు మాత్రమే 10 సంవత్సరాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే 25 రూపాయల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 75 రూపాయలు, 125 రూపాయలు మాత్రమే పెంచిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది 10 ఏళ్ళు. 200 రూపాయలు పెన్షన్ ఉన్న సమయంలో 2014లో ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, ఈ రాష్ట్ర ప్రజల్ని అందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఆలోచనతో సంక్షేమానికి అంబాసిడర్ అయినటువంటి తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ని 2 విడతల్లో 2000 చేసినటువంటి ఘనత ఆనాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని. అదందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. పేదవాడి యొక్క ఆలోచన ఏ రకంగా ఉంది, పేదవాడికి ఏది అవసరం, ఎట్లా సహాయం చేయాలని చెప్పి నిరంతరం ఆలోచించినటువంటి ప్రక్రియలో భాగమే 200 రూపాయల నుంచి 2000 చేసినటువంటి ఘనత. ఆనాడు మాయ మాటలు చెప్పి మాట తప్పను మడం తిప్పను అన్నటువంటి పెద్దలు ఈనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందల మేనిఫెస్టోలో 3000 ఇస్తానని చెప్పినటువంటి మాటని ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను దశల వారీగా అన్నానని చెప్పి అబద్ధాలు ఆడినటువంటి ముఖ్యమంత్రి మనం చూసాం. 5 సంవత్సరాల కాలంలో 250 రూపాయలు 250 రూపాయలు ఏదో పేదవాడంటే వాళ్ళ కాలి కింద చెప్పులాగా భావించి ఆ రకంగా పెంచుకుంటూ వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా చేసుకుంటూ పోయినటువంటి పరిస్థితి. ఎన్నికల ముందే మనం చెప్పాం ప్రతి పేదవాడికి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి. ఎప్పుడైతే చెప్పినా కూడా వీళ్ళు పెంచకుండా 3,000 రూపాయలు ఇస్తే ఆ 3,000 ఇచ్చిన 3 నెలలకు కూడా నేను 1,000 రూపాయలు ఇస్తాను, తిరిగి మళ్ళీ గెలిస్తే నేను ముఖ్యమంత్రి కాబోతా ఉన్నా, మీ అందరి యొక్క సంక్షేమమే నా సంక్షేమం అని భావించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి యొక్క అదేవిధంగా బీజేపీ కూటమి ద్వారా ఏర్పడిన ఈ ప్రభుత్వం మొట్టమొదటి విడతగా ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి మరుసటి రోజే మీ అందరికీ తెలుసు పెన్షన్ల మీద సంతకం ఏ రకంగా చేశారనేది మీ అందరికీ తెలుసు. 5 అంశాల మీద ఏదైతే హామీలు ఇచ్చారో అన్నపూర్ణగా 5 రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి తెరుస్తామని చెప్పి సంతకం పెట్టారు. అంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవన్నీ కూడా పేదవాడికి ఏది అవసరమో, అదేవిధంగా నిరుద్యోగ యువకులకి డిఎస్సి నోటిఫికేషన్, మెగా నోటిఫికేషన్ ఒకటి. మీ అందరికీ ఈ రోజున ఇల్లు కట్టిస్తున్నారు రూపాయికి పోయింది. మన అడ్డం పెట్టుకొని ఇళ్ల స్థలాల ద్వారా కోట్ల రూపాయలు సంపాదించినటువంటి నాయకులు మన తెనాలి ప్రాంతంలో ఉన్న వైసీపీ నాయకులు. ఇవాళ ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నానంటే మేము ఎప్పుడు కూడా అబద్ధం వాళ్ళ, మీ అందరితో నాకు సంబంధం, అదేవిధంగా ఇక్కడ గెలిచిన అభ్యర్థి మీ అందరితో ఉన్న సంబంధం. మేము ఏదైనా ఒక పని చేయలేకపోవచ్చాం కానీ ఎక్కడ కూడా అబద్ధాలు ఆడలా. ఏదైతే చెప్పామో ఈ కాలనీలో దాదాపు 680 పట్టాలు ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు మనం చేస్తాం. ఇది అవాస్తవం వాస్తవం ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఆ రకంగా పనిచేసినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాకుండా రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి వసతిని కానీ, స్కూల్స్ని కానీ ఏది కావాలంటే ఈ కాలనీకి ఆ రకంగా, ఎందుకంటే ఈ కాలనీ పేరే చంద్రబాబు నాయుడు కాలనీ, అందుకని ఆయన పేరు తగ్గట్టుగా ఉండాలని చెప్పి ఎక్కడ ఏది అవసరమైతే దాన్ని పూర్తి చేసినటువంటి ఘనత. మళ్ళీ ఈరోజు పూర్వ వైభవం తీసుకురావటానికి, మీ అందరినీ ఆదుకోవటానికి పెన్షన్ల రూపంలో ఒక్కొక్కరికి 7,000 రూపాయలు ఈరోజు ఇవ్వటమే కాకుండా ఈ నెల నుంచి 4,000 రూపాయలు, అంటే దాదాపు 15,491 పెన్షన్లు ఈ పట్టణంలో ఉంటే ప్రతి నెల కూడా 10,66,53,000 రూపాయల్ని మీ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చి మీ ఒడిలో, మీరు ఎక్కడ ఉంటే అక్కడ, మీరు లెగవలేని పరిస్థితిలో ఉంటే మంచం మీదకే వచ్చి ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాము. ఎలాంటి నిబంధనలు లేకుండా, ఎలాంటి ఒత్తిడి లేకుండా మీరు మాతో ఉంటారా ఉండరా, మీకు ఇస్తాం పెన్షన్, లేకపోతే తీసేస్తామని చెప్పే భయం లేదు ఈ ప్రభుత్వంలో. మీ మీద ఒత్తిడి లేదు, మీ విజ్ఞతకు వదిలేసాం. ఎవరు పని చేయగలుగుతారు, ఎవరు నిష్పక్షపాతంగా వ్యవహరించగలరు, మీ అందరికీ అభయం ఇవ్వటానికి ఈనాడు ఈ కూటమి ఏర్పడిందని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. అవినీతి లేని పాలన, మీ అందరికీ కూడా అన్ని రకాలుగా సహాయపడటానికి ఈ ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో మీకు న్యాయం జరిగేలాగా, ఎవరికి ఏది అన్యాయం జరిగినా, లేకపోతే కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు వెంటనే ఇక్కడ ఉన్న నాయకత్వానికి, లేకపోతే మేము ఎక్కడుంటామో మీ అందరికీ తెలుసు, మాకు తెలియపరిస్తే మీ సమస్యల పరిష్కారానికే ఈ ప్రభుత్వం ఈనాడు ఏర్పడింది. మీ సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా చంద్రన్న నిద్రపోడు అని చెప్పి, మన్ను నిద్రపోనివ్వడు అని చెప్పి మనందరం గతంలో చూసాం, మళ్ళీ చూడబోతున్నాం అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ, ఈ రోజున ఇంత మంచి కార్యక్రమంలో మీ అందరూ పాల్గొన్న వ్యక్తులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాడు ఎంతోమందిని చూస్తూ ఉన్నాం. కొంతమంది సర్టిఫికేట్ లేకుండా, మెడికల్ సర్టిఫికేట్ లేకుండా నిజంగా వాళ్ళు 15,000 రూపాయలకు అర్హులైన వాళ్ళు కూడా సర్టిఫికేట్ లేకపోవడం వలన 15,000 రూపాయలు తెచ్చుకోలేకపోతా ఉన్నారు. అట్లాంటివి కూడా ఈ రోజున స్వయంగా మన కమిషనర్ గారు చూశారు. నేను బాధ్యత వహిస్తానండి, వాళ్ళందరికీ ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో అలా వాళ్ళందరికీ 15,000 వచ్చేలాగా నేను చేస్తానని చెప్పి హామీ ఇవ్వటం కూడా చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ రోజున మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ ప్రభుత్వం మంది ప్రజాప్రభుత్వం, ఈ పాలన మంది ప్రజల కోసం ఏర్పడినటువంటి పాలన, ప్రజాపాలన, ప్రజా రాజధాని మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకనే మనందరం కూడా ఎక్కడ ఎవరం కూడా ఏమర్పాటుగా ఉండాల్సిన అవసరం ఉంది. గతంలో లాగా మాయ మాటలు చెప్పి మన రెచ్చగొట్టి లబ్ధి పొందే కార్యక్రమం ఎవరు చేసినా కూడా మొగ్గలోనే తుంచేయాలని కూడా చెప్తా ఉన్నా మీ అందరికీ కూడా. ఎవరు ఏ రకంగా కూడా ఒక చిన్న సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కరించబోతే ఆ పరిష్కార మార్గం ఏమిటనేది చర్చించండి తప్పితే చిలవలు పలవలుగా చేసి చెప్పడానికి ఎవరైనా ప్రయత్నిస్తే అక్కడికక్కడే ఖండించండి. మీ అందరి యొక్క ఆంతర్యం మాకు తెలుసు. గత 5 ఏళ్లలో ఏ రకంగా ప్రభుత్వాన్ని నడిపారో ప్రతి వాడిని భయపెట్టి ఆందోళనకు గురి చేసి వచ్చే రావని చెప్పి భయపెట్టినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఈనాడు అలాంటి ప్రభుత్వం కాదు, అభయం ఇచ్చే ప్రభుత్వం ఈనాడు చంద్రన్న పాలన అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.